మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
ఐదు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర సృష్టించిన శ్రీ కృష్ణదేవరాయల వారు ఇటు హంపి మహారాష్ట్ర వరకు, ఇటు తమిళనాడు వరకు, ఇటు పూర్తిగా వైజాగ్ వరకు ఏ ఏది ఉన్నా కూడా ఈరోజు ఇంత పెద్ద భారతదేశంలోనే పరిపాలన దక్షత ఎలా చేయాలని చెప్పి ఒక ఒక బాధ్యతగా, ఒక మంచి రాజుగా ఉన్న కృష్ణదేవరాయల వారి జయంతి జరుపుకోవడం మా అందరి కుటుంబ సభ్యులందరి ఒక సంతోషం అని తెలియజేస్తూ, మరొక్కసారి కాపు బలిజ సామాజిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి, అందరూ కలిసి రేపు మంచి ఉన్నత స్థానాల్లో కూడా కమ్యూనిటీ ఉండాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
విజయనగర సామ్రాజ్యం అధినేత అయిన మహారాజు శ్రీ కృష్ణదేవరాయలు వారి ఐదు వందల ఆరవ యాభై ఆరవ జయంతి సందర్భంలో మదనపల్లిలో బాస్ వారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ ఆయనకి జయంతికి నివాళులు అర్పించే కార్యక్రమం ఉందో దాంట్లో గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు బాస్ కమిటీ విజయ్ కుమార్ గారు, ఇక వారి వారి సభ్యులందరితో పాటు వారికి నివాళులు అర్పించడం కార్యక్రమం జరిగింది. ఖచ్చితంగా దాదాపు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక రాజు దక్షిణ భారతదేశ చరిత్రలోనే తనదైన ముద్ర వేయటం జరిగింది. దానికి ఈ రోజు కూడా మనం అందరూ కూడా వారు చేసిన గొప్ప విషయాలన్నీ కూడా స్మరించుకుంటా, వారు ప్రజలకు సంక్షేమం కానివ్వండి, ప్రాంత అభివృద్ధి కానివ్వండి, ప్రత్యేకించి ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రైతుల్ని ఏ విధంగా వారు ఆదుకున్నారో, మరి అదే కాకుండా మన భారతదేశ సంస్కృతి చరిత్రను ప్రతిబింబించేలా వారు నిర్మాణం చేసిన అనేక ఆలయాలు కానివ్వండి, వాటి అన్నిటి కూడా మనం వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు కేవలం ఒక బలిజ కులానికి చెందిన వాళ్ళు కాకుండా యావత్ రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా ఏదైతే ఆశయాలు వారందరూ కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని, అదే విధంగా ఈరోజు ప్రధానమంత్రి వర్యులు వికసిత్ భారత్ సంకల్పం అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సువర్ణ ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనేది ఏదైతే వారు ఒక లక్ష్యం పెట్టుకున్నారో శ్రీకృష్ణదేవరాయల ఆశయాల మేరకు అది కూడా నెరవేరుస్తుంది అనేసి మేమందరూ కూడా నమ్ముతున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ.
రాజాధిరాజ, ఆంధ్రుల భోజ, అభినవ భోజ, విజయనగర సామ్రాజ్య నేత శ్రీ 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 శ్రీకృష్ణ దేవరాయలు జయంతి సందర్భంగా మదనపల్లిలో ఈ మల్లికార్జున సర్కిల్లో గత మూడు సంవత్సరాల ముందుగా మదనపల్లి బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము ఆయన జయంతి రోజున అన్నదాన కార్యక్రమాలే కాకుండా ఎంతో మందికి సేవ చేసే భాగ్యము మా కల్పించిన మదనపల్లి బలిజలు అందరికీ కూడా ప్రతి ఒక్కరు వందనాలు. మనము కృష్ణదేవరాయల గురించి చెప్పుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే ఆయన పాలించిన పాలన ఎట్లా ఉందంటే మన రాయలసీమకి ప్రజలకందరికీ కూడా తెలుసు, ఆ కాలంలో ప్రజలకు తెలుసు. ముందు చూపు, ఎంతో ముందు చూపుతో రాయలసీమలోనే కాదు మొత్తం ఈ విజయనగర సామ్రాజ్యం మొత్తం కూడా చెరువులు తొగించిన ఏకైక రాజు ఎవరన్నా అంటే కృష్ణదేవరాయలు. ఆయన ఇరవై సంవత్సరాలకే రాజు అయినాడు, కేవలం ట్వంటీ ఇయర్స్ కే. జనవరి పదిహేడు పదిహేడు వందల నలభై ఒకటి పుట్టిండేది. ఇరవై సంవత్సరాలకే విజయనగర సామ్రాజ్యాన్ని చేజిక్కించుకున్నాడు. హంపి రాజధానిగా ఆయన.
హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ నేటి ముఖ్య కార్యక్రమం ఏమంటే మన మదనపల్లి బలిజ సేవా సమితి ఆధ్వర్యంలోనూ అలాగే తంగాల వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము గత మూడు సంవత్సరాల క్రితం ప్రతిష్టాపించినటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని దగ్గర నేడు ఆయన జయంతిని పునస్కరించుకొని ఐదు వందల యాభై ఆరవ సంవత్సరం జయంతిని పురస్కరించుకొని ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారైనటువంటి షాజహాన్ బాషా గారిని, బీజేపీ జిల్లా అధ్యక్షులైనటువంటి లోకేష్ గారిని, టౌన్ బ్యాంక్ అధ్యక్షులు మన విద్యాసాగర్ గారిని, జంగాల శివరాం గారిని, ఇతర మన బలిజ సేవా సమితి ఈసీ మెంబర్స్ ను, మళ్ళా సిరివేలు మా ఈ విగ్రహానికి ఆయన ముఖ్య డోనర్ సిరివేలు చరణ్ గారిని, ఇంకా ముఖ్య అతిథులను ఇక్కడికి విచేయడం జరిగింది. నేడు ఒక మనిషి ఏదైనా మంచి చేశాడంటే దానికి తార్కాణం చిరస్థాయిగా ఆయన చనిపోయినా కానీ ఆయన గుర్తు పెట్టుకోవడం. ఇప్పుడున్నటువంటి ఈ విగ్రహం దగ్గర ఇక్కడ ఈ రోజు వచ్చి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నామంటే గత ఐదు వందల యాభై ఆరు సంవత్సరాల ముందు ఆయన చేసినటువంటి సేవ, ఆయన చేసినటువంటి అభివృద్ధి చిరస్థాయిగా జన్మ జన్మలకు సంవత్సరాల కొద్దీ నిలిచిపోయిందంటే ఆ మహానుభావుడు చేసిన అభివృద్ధి, ఆయన చూపిన బాట నేటికి మా గురు బలయ్య కుల సంఘస్థులందరికీ దైవ సమానంగా దేవుణ్ణి ఎలాగైతే కొలుస్తామో, రాముణ్ణి కృష్ణుని ఎలాగైతే కొలుస్తామో కృష్ణదేవరాయలు గాని ఈ రోజు ఆయన తలుసుకుంటున్నామంటే ఆయన ఆ దైవ సమానంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు ఆయన తిథిని గుర్తు పెట్టుకొని ఆయన జన్మదాన్ని ఈ రోజు ఎంతో విజయవంతంగా చేస్తున్నాం అందరి సహాయ సహకారాలతో. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఆయన శుభపరంగా గుర్తు చేసుకొని ఆయన చిరస్మరణీయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే కార్యక్రమాలు జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పల ప్రతి ఒక్క బలిజ కుటుంబ సభ్యులకు, ఈసీ మెంబర్లకు, బలిజ సోదరి సోదరీమణులకు, మా నాయకులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాగే కార్యక్రమాలు అన్నిటికీ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కృష్ణదేవరాయ.
ఈరోజు మైసూరు నుంచి విజయనగరం వరకు పరిపాలన చేసిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. శ్రీకృష్ణ దేవరాయ శ్రీకృష్ణదేవరాయలను మన ప్రాంతంలో బలిజ కులస్తులు అందరూ కూడా ఆరాధ్య దైవము, కులదైవముగా భావిస్తూ ఆయనకు ఈరోజు జనవరి పదిహేడో తారీఖు ఆయన జన్మదినం. ఈరోజు మహనీయులందరూ కూడా ఈ భారతదేశానికి సేవలు అందించారు. అదే ఈ శ్రీకృష్ణ దేవరాయలు కూడా మన ప్రాంతంలో రాయలసీమ అనేది రాయల గారు పరిపాలించిందే శ్రీకృష్ణ దేవరాయలు. అదేవిధంగా ఆయన సేవల్లో ముఖ్యంగా ఇక్కడి నుంచి విజయనగరం వరకు ఆ రోజుట్లోనే రైతులకు దగ్గర చేర్చి వ్యవసాయం నేర్పించి చెరువులు కట్టించి ఎంతో అభివృద్ధికి తోడ్పాటు చేసిన వ్యక్తి ఈ రాయలసీమను ఏలిన వ్యక్తి శ్రీకృష్ణ దేవరాయ గారు. ఆయన ఈరోజు మన అందరికీ కూడా కులానికి మతానికి కాకుండా ఆయన ఆ రోజుట్లో సేవలు అందించారు. ఆయనను ఈరోజు మనము ఆయన జన్మదిన వేడుకలు మదనపల్లిలో కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. దీనికి కూడా మన ఇక్కడ బలిజ సేవా సమితి అధ్యక్షులు విజయ్ కుమార్ అన్న గారు, అదే విధంగా భాస్కర్ గారు, మా మార్కెట్ చైర్మన్ శివప్రసాద్ గారు, అదే విధంగా ముఖ్య అతిథిగా ఈ జిల్లా అధ్యక్షులు బీజేపీ పార్టీ మన సాయి లోకేష్ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా పిలిచారు. బలిజలో ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. ఈ కమిటీలో ఉన్న అందరికీ కూడా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం కూడా వీళ్ళు మనం అందరూ కూడా తోడ్పాటే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉండే బలిజ కులస్తులు వీళ్ళ సంఘానికి కూడా భగవంతుడు చల్లగా చూసి ఇవన్నీ కూడా సంఘాలను ఇంప్రూవ్ చేసి అందరినీ కూడా మిగతా కులస్తులు మిగతా మతస్థులతో కలిసిపోయేట్టుగా వీళ్ళకు మనోధైర్యం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నేడు ఐదు వందల యాభై ఆరవ జయంతి జరుపుకుంటున్న వేళ శ్రీకృష్ణదేవరాయల వారిని స్మరించుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి బలిజ సేవా సమితి చైర్మన్ బిపిఎల్ విజయ్ కుమార్ అన్న గారికి, ప్రధాన కార్యదర్శి భాస్కర్ అన్న గారికి, ముఖ్య అతిథిగా చేసినటువంటి మా ప్రియతమ నేత బీజేపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ గారికి, అలాగే టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెండ్ల విద్యాసాగర్ అన్న గారికి, అలాగే ఇతర మార్కెట్ కమిటీ ఏషియాలోనే పెద్ద మార్కెట్ కమిటీ చైర్మన్ జంగాల శివరాం గారికి, విచ్చేసినటువంటి సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటికీ ఐదు వందల యాభై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఆయన ఈ రోజు కూడా మనం స్మరించుకుంటున్నామంటే ఆయన పరిపాలనలు లేని విధంగా ఇన్ని రకాలుగా రైతులను ఆదుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా ఆయన చూపినటువంటి బాటల్లోనే నడుస్తోందని ప్రగాఢంగా విశ్వసిస్తూ, ఇలాంటి ఆ వంశంలో పుట్టినందుకు మన అందరం గర్విస్తూ ఆయన యొక్క సేవలను ఎందుకోసం గుర్తు చేసుకోవాలంటే ఆయన యొక్క మంచిని ఆనాటి తరానికి, నేటి తరానికి, రాబోయే తరానికి వారసత్వంగా ఆ యొక్క పరిపాలనను, ఆ యొక్క ఫలాలను అందించి ఆ సగౌరవంగా ఒక మంచి పరిపాలన ఎలా చేయాలన్నటువంటి రాబోయే తరానికి ఇవ్వడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి బలిజ సేవా సమితిని మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై శ్రీకృష్ణదేవరాయ.
చాలా గొప్ప రాజు అయినటువంటి శ్రీ కృష్ణదేవరాయల జన్మదినం సందర్భంగా బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో ఎప్పుడూ చేసేలాగా అన్ని మంచి కార్యక్రమాలు చేసే విధంగానే ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి అన్న లోకేష్ గారు ముఖ్య అతిథిగా, నాదెళ్ల విద్యాన్న గారు ముఖ్య అతిథిగా, ఇంకా ఈసీ మెంబర్స్, మా మార్కెట్ యార్డ్ చైర్మన్ జంగాల శివ అన్న గారికి, ఇంకా ఈసీ మెంబర్స్ సూర్య అన్న గారికి, ఇంకా అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, కత్తితో రాజ్యాన్ని, కలంతో సంస్కృతిని, ఈ రెండింటినీ కాపాడిన ఏకైక రాజు ఎవరు అని అంటే మనం శ్రీకృష్ణదేవరాయల పేరు చెప్పుకోవచ్చు. ఆయన జన్మించిన కులంలో మేము కూడా జన్మించడానికి ఎంతో అదృష్టం చేసుకున్న వ్యక్తులుగా భావిస్తున్నాం. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా కూటమిని గెలిపించుకున్నామో అదే ఐకమత్యం రాబోయే రోజుల్లో కూడా చూపించి మనం అంటే ఏమి అనేది చూపించాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై శ్రీకృష్ణదేవరాయ.
మన మదనపల్లి కాన్స్టిట్యున్సీ నిమ్మనపల్లి, రామసముద్రం, అదేవిధంగా మదనపల్లి రూరల్, మదనపల్లి టౌన్ అధ్యక్షులు పార్టీ నియమించిన తర్వాత మన అందరిపైన బాధ్యత ఇంకా పెరిగింది. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారిపోయారు, బాధ్యతకు మారిపోయారు. మనం నిత్యం ప్రజల్లో ఉండాలా, ప్రజల కోసం సేవ చేయాలా. పదవి అనేది ఒక అవకాశం.
ఆ పదవితో మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ మంచి పరిపాలన కోసం మనం అందరం దోహదపడు పడుతూ సకాలంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మనం పార్టీకి పటిష్టంగా పనిచేస్తూ పార్టీ విలువలను కాపాడుతూ పార్టీని ఏ విధంగా రేపు నిమ్మనపల్లి కానీ, మదనపల్లి మండలం కానీ, మదనపల్లి మున్సిపాలిటీ కానీ, రామసముద్రం కానీ మండల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డ్ మెంబర్లు గెలుచుకుంటూ మదనపల్లి మున్సిపాలిటీ గెలవ మున్సిపల్ కౌన్సిలర్, అదేవిధంగా చైర్మన్ స్థాయికి మీరు అందరూ ఎదగల. మీరు పూర్తి స్థాయిగా పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం పనిచేయాల. నేను ఇప్పుడు నూతన అదే కాకుండా మన యువత అధ్యక్షులు కూడా ఉండారు. మదనపల్లి మండల, మదనపల్లి టౌన్, నిమ్మనపల్లి, రామసముద్రం వీళ్ళకందరికీ ఇప్పుడు ఉన్న మండల అధ్యక్షులకి, టౌన్ అందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. తప్పకుండా వీళ్ళందరూ ఇప్పుడు పార్టీకి పటిష్టం చేయడానికి మనకందరితో కలిసి సహకరించి ముందుకు నడుస్తారు. మనం కూడా దానికి ఒక అవకాశంగా తీసుకొని కలుపుకొని పని చేసుకొని వెళ్దాము. అందరూ కలిసి పనిచేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మరొక్కసారి నూతనంగా మనకు ఎవరెవరు అధ్యక్ష పదవులు వచ్చారు వాళ్ళకందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
అందరికీ నమస్కారం. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులకి మరియు తెలుగు యువత అధ్యక్షులకి ధన్యవాదాలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా నియోజక నియోజకవర్గం మొత్తం తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసి బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి కష్టపడి మన మున్సిపాలిటీ మరియు జెడ్పీటీసీ, ఎంపీటీ, సర్పంచ్లు కూడా అన్నీ కూడా గెలుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మండలం, టౌను, రామసముద్రం, నిమ్మలపల్లి కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు అందరికీ పదవులు రావడానికి ఎమ్మెల్యే గారి సహకారం, పార్టీ సహకారంతో మాకు ఈ పదవులు సహకరించి పార్టీ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
చార్జ్ చేయాలో అది మీ దగ్గర ఉంటాయి సార్ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్. వాటిని ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడిపోయి స్కానింగ్ సెంటర్స్ వాళ్ళు వాళ్ళే ఒక చార్ట్ని ఫిక్స్ చేసుకొని విపరీతంగా డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. మరీ ముఖ్యంగా ఏమి జరుగుతుందంటే సార్, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ స్కానింగ్ బయట రెఫర్ చేస్తూ వాళ్ళ దగ్గర కమిషన్స్ తీసుకుంటున్నారు సార్. ఇప్పుడు మనకి ఎంఓయు ఉంది సార్, ఎంఓయూలో స్కాన్స్ ఖచ్చితంగా రెఫర్ చేయాలి, అక్కడే కూడా చేపించాలి. కానీ ఎంఓయూలో స్కాన్స్ని వాళ్ళే అంటారు సార్, ఏమంటే ఇక్కడ స్కాన్ రిపోర్ట్ సరిగా రాదు, మీరు బయట పోయి తీసుకురాపోండి అని చెప్పి ఇప్పుడున్న డాక్టర్స్ రెఫర్ చేస్తుంటే బయట పోయి తీసుకొని వచ్చి రిపోర్ట్స్ తీసుకొస్తున్నారు సార్. దానివల్ల వీళ్ళకి ఏం యూజ్ అని అంటే ఒక్కొక్క స్కాన్కి ఆరు వందల నుండి వెయ్యి రూపాయల వరకు కమిషన్ తీసుకుంటున్నారు.
కాబట్టి ఖచ్చితంగా సార్ చాలా భారం పడుతుంది సార్ ప్రజలకి.
అది ఎవిడెన్స్లు ఏమన్నా ఉన్నాయి వీటి గురించి?
ఏ సార్ సార్ మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి ఎంతమంది బయట పంపిస్తున్నారు రెఫర్ చేస్తే మన వాళ్ళ దగ్గర ఉంటాయి సార్. ఎంఓయూలో ఎన్ని స్కాన్స్ జరుగుతున్నాయి అంటే తెలిసిపోతుంది సార్. ఇప్పుడు
ఎంఓయు వీళ్ళు చేసుకున్నారు ఎంఓయు.
మన మదనపల్లి ఉంది కదా సార్, ఎంఓయూ యూనిట్ ఉంది కదా, యా ఇదే హాస్పిటల్లో ఉంది సార్ ఎంఓయూ.
అది ఇంతకుముందు ఎంఓయు ఉండింది, బిఎస్ఎల్ కూడా ఎంఓయు ఉండింది స్కాన్స్, అది ఇప్పుడు లేదనుకుంటాను.
సార్ సార్ ఉంది సార్, ఎందుకు లేదు, ఉంది సార్. అయితే ఎంఓయూలు ఇప్పుడు ఏం చేస్తారంటే మదనపల్లిలో కేవలం ఆరోగ్యశ్రీ మాత్రం చేస్తాను సార్, మిగతా అటు చేయడం లేదు సార్.
ఓకే.
గర్భిణీ స్త్రీలు అందరినీ కూడా బయటకే పంపిస్తున్నారు సార్. ఏమంటే వాళ్ళ వాళ్ళు ఇట్లా వాళ్ళ కమిషన్స్ కోసం చేస్తున్నారు సార్. కాబట్టి మీరు ఒక్కసారి సార్ ఎన్ని ఎంఓ ఎన్ని స్కాన్స్ జరుగుతున్నాయి, గర్భిణీ స్త్రీలకి ఎంత ఇదని మీరు ఒకసారి ఎంక్వైరీ చేస్తే సార్ తెలుస్తుంది సార్.
మదనపల్లి పట్టణంలో ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ల వాళ్ళు ప్రజలను పీడిస్తూ వారిని స్కానింగ్ పేర్లతో దోపిడీ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వ వైద్యులు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ల వాళ్ళతో కుమ్మక్కైపోయి బయట స్కానింగ్ సెంటర్ల వారి దగ్గరికి రెఫర్ చేస్తూ వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవడానికి అలవాటు పడ్డ డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లి పట్టణంలో ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళు ఒక టీముగా కమిటీగా ఏర్పాటు అయిపోయి ప్రభుత్వ నియమ నిబంధనలు వేటిని కూడా లెక్క చేయకుండా, ప్రభుత్వం నియమించిన ధరల్ని ఎక్కడ కూడా లెక్క చేయకుండా వాళ్లకు ఇష్టం వచ్చినట్టు కార్పొరేట్ స్టైల్లో వేలకు వేల రూపాయలు స్కానింగ్ రూపంలో ప్రజల దగ్గర దోచుకోవడం జరుగుతుంది. దీని గురించి గతంలో ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం లేకుండా, అప్పుడు మాత్రం ఫిర్యాదు చేసినప్పుడు మాత్రం ఇన్స్పెక్షన్స్కి వచ్చి స్కానింగ్ సెంటర్ల దగ్గర వాళ్ళు మామూలు వసూలు చేసుకొని పోయి ఆ స్కానింగ్ సెంటర్ల దగ్గర ఎటువంటి చర్యలు తీసుకోకుండా వెళ్ళిపోవడం జరిగింది. మీరు గమనిస్తే మదనపల్లిలో చాలా హాస్పిటల్ వారు చిన్న చిన్న వ్యాధులకు కూడా స్కానింగ్ అవసరం అని చెప్పి ఖచ్చితంగా స్కానింగ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు స్కానింగ్కి రెఫర్ చేయడం జరుగుతుంది. ఇంకేం చేయలేక డాక్టర్లు చెప్పారని చెప్పి వాళ్ళకున్న భయము, వాళ్ళని కాపాడుకోవాలనుకున్న ఆశతో ఏం చేయలేని పరిస్థితి అప్పు చేసో సప్పు చేసో స్కానింగ్ సెంటర్ల దగ్గరికి పోవడం జరుగుతుంది. దాన్ని ఆసరాగా తీసుకొని ప్రజల భయాన్ని ఆశను ఆసరాగా తీసుకొని స్కానింగ్ సెంటర్ల వాళ్ళు వేలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం వారు కానీ ఉన్నతాధికారులు కానీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? మరొక పక్క ప్రైవేట్ ఆసుపత్రుల్లో చాలా వరకు ఇలా ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంకా చాలా ఘోరం. మద సాధారణంగా ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరు వస్తారండి?
కొద్దిగా బీదా సాదా వారు, మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు వస్తారు. ఎందుకు వస్తారు? బయట కార్పొరేట్ ఆసుపత్రుల్లో చూపించుకోవడానికి వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోక ప్రభుత్వ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కోసం వస్తారు. మరి ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న కొంతమంది డాక్టర్లు ప్రైవేట్ స్కానింగ్ వాళ్ళతో కుమ్మక్కైపోయి వాళ్ళ దగ్గర కమిషన్లు
Please like and subscribe మన తెలుగు న్యూస్.